ముఖ్యముగా గూడూరు పట్టణ ప్రజలకు తెలియజేయనుది ఏమనగా, రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటిలోగా ఆస్తి పన్ను, నీటి పన్నులు, ట్రేడ్ లైసెన్స్ ను చెల్లించి గూడూరు నగర పట్టణ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరడమైనది. మరియు గూడూరు నగర పంచాయతీకి చెందిన రోజువారీ కూరగాయల మార్కెట్, వారపు సంత మార్కెట్, గొర్రెల మాంసము మార్కెట్, గొర్రెల మేకల పెద్ద పశువుల మార్కెట్ మరియు పెద్ద పశువుల మేకలకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి అనగా తేదీ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు మున్సిపల్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు ప్రకారం ఫీజులు వసూలు చేసుకుని గుత్త హక్కుల కొరకు తేదీ ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం పదకొండు గంటలకు నగర పంచాయతీ కార్యాలయమునకు ఆవరణంలో కమిషనర్ వారిచే గాని అధికారం పొందిన వారిచే గాని బహిరంగ వేలం వేయబడును. వేలంలో పాల్గొని వారు సంబంధిత దస్తావేజులు, ఇంటి వాల్యుయేషన్ సర్టిఫికెట్లు తీసుకుని రావలయును. వేలమునకు సంబంధించిన పూర్తి వివరముల కొరకు నగర పంచాయతీ కార్యాలయం నందు పని వేళల్లో సంబంధిత అధికారి వారితో సంప్రదించవచ్చును.